Telugu T V channel వారికి మోత్కూరు మండలం అధ్యక్షునిగా మా మండలం తరఫున మీకు నా యొక్క హృదయపూర్వక నమస్కారం. రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యంగా ఉద్యోగస్తులు చాలా ఆనందం ఆనందంతో ఉన్నారు. ఈరోజు వారికి ప్రతి నెల మూడో తారీఖు లోపల వాళ్ళకి వాళ్ళ జీతాలు పడుతున్నాయి. గత ప్రభుత్వంలో ప్రైవేట్ సంస్థ కన్నా ఘోరంగా టీఆర్ఎస్ గవర్నమెంట్ జీతాలు ఇవ్వక చాలామంది ఉద్యోగస్తులు చాలా ఇబ్బంది పడ్డారు. సామాన్య ఉద్యోగస్తులు అయితే వాళ్ళు అప్పు తెచ్చుకొని జీవితం గడిపిన పరిస్థితి ఏర్పడ్డది. కానీ ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో అలాంటి అవకాశానికి తావు లేకుండా అటు ఉద్యోగస్తులకు అనుకున్న మాట ప్రకారం వాళ్ళకి జీతాలు జరుగుతుంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల పథకమును గ్యారంటీగా అమలు చేస్తామని చెప్పి ప్రజల్లోకి మేము వెళ్ళి ఈరోజు మంచి మేరతో గెలిచి ఈరోజు కూడా ఆ రెండు గ్యారంటీ పథకాలు, మహాలక్ష్మి పథకంలో ఉచిత బస్సు, ఆ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అదేవిధంగా రెండవది మన ఆరోగ్యశ్రీ పథకాన్ని మనం ప్రవేశపెట్టడం జరిగింది. మీరు కూడా వాస్తవంగా ఇప్పుడు ఎంక్వైరీ చేసుకోవచ్చు. హాస్పిటల్ కూడా వాళ్ళ పేమెంట్లు కూడా సక్రమంగా వస్తున్నాయి. ఇప్పుడు మళ్ళీ అదనంగా రెండు గ్యారంటీ పథకాలు, ఒకటి ఆడవాళ్ళకి ఐదు వందల రూపాయలకి గ్యాసు, తర్వాత రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు. ఈ విధంగా రెండు వందల యూనిట్లు అంటే నాకు తెలిసి ప్రతి తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కరెంటు ఇక మీట ఒకటో కట్టాల్సిన పని లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏదైనా ఒక మాట తప్పకుండా అనుకున్న మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంటుంది. ముఖ్యంగా మేము ఇచ్చినటువంటి హామీలో రెండు లక్షల రుణమాఫీ అనేది కూడా అది అమలు చేయాల్సిన అవసరం ఉన్నది. కాకపోతే ఇవాళ ఇవాళ టీఆర్ఎస్ గవర్నమెంట్లో మొత్తం కూడా రాష్ట్ర బడ్జెట్ మొత్తం కూడా ఏం లేకుండా అప్పులపాలు చేసి నాడు కేసీఆర్ గారు ఒక కాలికుండా కాంగ్రెస్కు అప్పచెప్పడం జరిగింది. ఇవాళ మీరు చూస్తున్న పేపర్లల్లో జీవో యాభై తొమ్మిది ఉద్దేశం సామాన్య ప్రజలు ప్రభుత్వ భూమిలో నివాసం ఉంటే వారిని వారికి ఆ యొక్క ప్లాట్లను వా వారికి ప్రభుత్వం ఇచ్చేటువంటి జీవోను అడ్డం పెట్టుకొని ఈనాడు ఎంతోమంది భూ బకాసురులు ఇవాళ యాభై తొమ్మిది జీవోను అడ్డం పెట్టుకొని ప్రభుత్వ భూమి కాజేసినారు. అది మన పత్రికలు చూస్తున్నాం. అదేవిధంగా అదే కాంగ్రెస్ పార్టీ ఇవాళ అధికారం వచ్చిన తర్వాత ముందు మీరు చూసినారు, నా సాగర్ కట్టి దగ్గర దగ్గర ఈనాడు డెబ్బై సంవత్సరాలు కావస్తుంది. ఎంటిక మందము కూడా నాగార్జున సాగర్ యొక్క డ్యాముకు ఎంటిక మందం కూడా ఈనాడు నెర్రలు వాసినటువంటి మన వాస్తవం ఇప్పటిదాకా చూడలేదు. ఆ ప్రాజెక్టు కూడా మనుషులతో కట్టబడిన ప్రాజెక్టు అది ఆనాడు. కానీ అదే కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్ కట్టడం వల్ల ఇవాళ ఒక లక్ష ఇరవై ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఆ ప్రాజెక్టు మీద పెట్టడం వల్ల ఇవాళ మీరు అందరూ చూస్తున్నారు. ఆ ప్రాజెక్టు మొత్తం కూడా ఒక మన మన బ్రిడ్జి మీద డ్యామ్ లాగా కుంగిపోయింది. మనందరం చూస్తున్నాం. ఎంత డబ్బు దుర్వినియోగం అయిందో ఒక్క కాళేశ్వరంతో మనకు అర్థమవుతుంది. అదేవిధంగా కేసీఆర్ గారు ఇవాళ మొత్తం కూడా ఆ మేడిగడ్డ కానీ కాళేశ్వరం కానీ మొత్తం డబ్బులు దుర్వినియోగం చేసి వాళ్ళ రాష్ట్రాన్ని దివాలా తీసినటువంటి సమయంలో ఇప్పుడు వాళ్ళు అంటున్నారు, హరీష్ రావు గారు కాంగ్రెస్ అమలు ఏం చేస్తున్నావు, కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నెరవేర్చదని. మేము ముందే చెప్పినాం, వంద రోజుల గడువు లోపల ఆరు పథకాలు ఇస్తామన్న మాట మేము హామీ మీద ఉన్నాం. మా పార్టీ కూడా ఖచ్చితంగా ఈ వంద రోజుల్లో ఆరు గ్యారంటీల పథకాలు తప్పనిసరిగా అమలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి వంద రోజుల తర్వాత నువ్వు మాట్లాడు, కానీ వంద రోజులకు ముందే ఇంకా కూడా అధికారంలో ఉన్న అహంకారంతోనే మాట్లాడు తప్ప నీ కేటీఆర్ కానీ ఇవాళ బాల్కా సుమన్ రేవంత్ రెడ్డి గారిని చెప్పుతో కొడతామన్న మాట మాట్లాడారు. అదే రేవంత్ రెడ్డికి వాళ్ళని అంటూ అదే రేవంత్ రెడ్డి గారు నా మాట అన్నందుకు ఈనాడు ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త ప్రతి గ్రామం నుంచి ఇవాళ బాల్కా సుమన్ అంటోడు రోడ్డు మీదకి వస్తే వారిని ప్రతి కార్యకర్త తన్ని తన్ని వారిని వారిని తరిమి కూడా సిద్ధంగా ఉన్నారు. కాకపోతే నువ్వు ఒక మాదిగ ఎస్సీ సామాజిక బిడ్డవు, నువ్వు నువ్వు మాట్లాడే మాటలు సక్రమంగా ఉండాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ఎస్సీలను గౌరవించిన పార్టీ. కానీ నువ్వు ఎస్సీ యొక్క కుటుంబంలో పుట్టి ఇవాళ రేవంత్ రెడ్డి గారిని అనడం సమంజసం కాదు. ఇక ముందు బిడ్డ నువ్వు అలాంటి మాటలు మాట్లాడితే నీకు కాంగ్రెస్ పార్టీ ప్రతి గ్రామంలో కార్యకర్తలు నీకు దేహ తీయక తప్పదని చెప్పి నేను ఇవాళ ఈ యొక్క ఈ యొక్క విలేకరుల సమావేశం మళ్ళా తెలియజేస్తున్నాను.
అయితే కాంగ్రెస్ పార్టీ.